ఏపు గ్రంథము నాలుగవ అధ్యాయము అప్పుడు ఎలీహు మరలా ఇలాగు చెప్పసాగెను జ్ఞానులారా నా మాటలు వినుడి అనుభవశాలులారా నాకు చెవి ఎగ్గుడి అంగిలి ఆహారమును రుచిచూచునట్లు చెవి మాటలను పరీక్షించును న్యాయమైనదేదో విచారించి చూతమురండి మేలైనదేదో మనంతట మనము విచారించి రండి నేను నీతిమంతుడను దేవుడు నా పట్ల న్యాయము తప్పెను న్యాయవంతుడనై ఇండియూ నేను అబద్దకనిగా ఎంచబడుచున్నాను నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగినని యోబు అనుచున్నాడు యోబు వంటి మానవుడెవడు అతడు మంచినీళ్ల వలె తిరస్కారమును పానము చేయుచున్నాడు అతడు చెడుతనము చేయువారికి చెలికాడాయను భక్తిహీనులకు సహవాసి ఆయను నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రమునూ ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొంచున్నాడు విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి దేవుడు అన్యాయము చేయుట అసంభవము సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు సర్వశక్తుడు న్యాయము తప్పడు ఎవడైనా భూమిని ఆయనకు అప్పగింత పెట్టినా ఎవడైనా సర్వప్రపంచారమును ఆయనకు అప్పగించినా ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకుని ఎడల తన శ్వాస విశ్వాసములను తన యద్దకు తిరిగి తీసుకుని ఎడల శరీరులందరూ ఏకముగా నశించెదరు నర్లు మరల దూళి అయిపోవదరు కావున దీన్ని విని వివేచించుము నా మాటల నాలకింపు న్యాయమును దేశించువాడు లోకము నేలునా న్యాయ సంపన్నుడైన మీద నేరము మోపుదువా నీవు రాజుతో రాజుతోనైనా మీరు దుష్టులని ప్రధానులతోనైనను అనవచ్చునా రాజు ఎడల పక్షపాతము చూపని వానితోను బేదల కన్నా ధనము గలవారిని ఎక్కువగా చూడని వానితోను అలాగు పలుకట తగున వారందరూ ఆయన వారు కారా వారు నిమిషములో చనిపోవుదురు మధ్యరాత్రి ప్రజలు కల్లోలము నుండి నాశనమగుదురు బలవంతులు దైవికముగా కొనిపోబడిద్దురు ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది ఆయన వారి నడకలన్నీయు కనిపెట్టి చూచుచున్నాడు దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు చీకటి అయిననూ మరణాంధకారమైననూ లేదు ఒకడు న్యాయ విమర్శలోనికి రాకముందు బహుకాలము అతనిని విచారణ చేయుట దేవునికి అగత్యము లేదు విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు వారి స్థానమున ఇతరులను నియమించుచున్నాడు వారి క్రియలను ఆయన రాత్రి రాత్రియందు ఆయన నాశనము కలుగు చేయగా వారు నలుగుకొట్టబడుదురు దుష్టులని బహిరంగముగానే ఆయన వారిని శిక్షించును ఎలయనగా వారు ఆయనను మానేరి ఆయన ఆజ్ఞలలో దేనినైనను లక్ష్య పెట్టకపోయిరి బేదల మర్రను ఆయన ఎద్దకు వచ్చినట్లు చేసిరి దీనుల మర్రను ఆయనకు వినబడినట్లు చేసిరి ఆయన సమాధానము కలుగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు ఆయన తన ముఖమును దాచుకుని ఎడల ఆయనను చూడగలవాడెవడు అది అనేకులను ఒకటే ఒకని ఒకటే భక్తిహీనులు రాజ్యపాలన చేయకుండునట్లు వారు ప్రజలను చిక్కించుకొనకుండునట్లు బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు ఒకడు నేను శిక్షనుందితిని నేను ఇకను పాపము చేయను నాకు తెలియని దానిని నాకు నేర్పుము నేను దుష్కార్యము చేసిన్న ఎడల ఇకను చేయనని దేవునితో చెప్పునా నీకిష్టము వచ్చినట్లు ఆయన ప్రతికారము చేయునా నీ ఉందువా నేను కాదు నీవే నిశ్చయింపవలన గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము వివేచన గలవారు జ్ఞానము కలిగి నా మాట వినువారు నాతో నీలాగు పలుకుదురు యోగు తెలివిమాలను మాట్లాడుతున్నాడు అతని మాటలు బుద్ధిహీనమైనవి దుష్టుల వలె యోగు ప్రత్యుత్తరమిచ్చినందున అతడు తుదముట్ట శోధింపబడవల్లెనని నేనెంతో కోరుచున్నాను అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకొనుచున్నాడు మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుతున్నాడు